నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రైతాంగానికి ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. సోమవారం నుంచి పెండింగ్లో ఉన్న 5 ఎకరాల పైబడిన రైతులకు rythu bandhu నగదుకు సంబంధించిన నగదును రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా మార్చి నెలలో అకాల వర్షాలకు నష్టపోయిన పంటలకు నష్టపరిహారం కింద ఎకరాకు 10,000 రూపాయలను జమ చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. దీంతో రైతులంతా సంతోషం వ్యక్తం చేశారు. కానీ ఎన్నికల సంఘం మాత్రం rythu bandhu నగదు మే 13 వరకు జమ చేయవద్దని ఆదేశాలు జారీ చేసింది. దీంతో rythu bandhu నగదు జమ ప్రక్రియకు బ్రేక్ పడినట్లయింది. ఎన్నికల బహిరంగ సభల్లో సీఎం రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో రైతు బంధుపై చేసే వ్యాఖ్యలపై వచ్చిన ఫిర్యాదులను ఎన్నికల సంఘం పరిశీలించింది. ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ చెప్పిన వ్యాఖ్యలు ఎన్నికల కోడ్ ఉల్లంఘనలోకి వస్తాయని పేర్కొంది. ఇందులో భాగంగానే rythu bandhu నగదు జమ ప్రక్రియను నిలిపివేయాలని ప్రభుత్వాన్ని ఈసీ ఆదేశించింది. మే 13 తర్వాత rythu bandhu నగదు జమ చేసుకోవచ్చని తెలిపింది. ఇదిలా ఉండగా ఇటీవల అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఇవ్వనున్న నష్టపరిహారంపై ఎలాంటి ఆంక్షలు విధించలేదు. మొత్తం 10 జిల్లాలో కలిపి 15,814 ఎకరాల్లో పంట నష్టపోయినట్లు అధికారులు గుర్తించారు. ఇందుకు సంబంధించి ఎకరాకు 10,000 చొప్పున 15,81,00,000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పంట నష్టపరిహారం మరికొద్ది రోజుల్లోనే రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న సమాచారం ఉన్నా మన rythumuchata channel ద్వారా తెలిపే ప్రయత్నం చేస్తాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున మరో రైతుకి ఈ వీడియోను షేర్ చేయండి. ధన్యవాదాలు.